వీటన్నిటిలో భాగంగా ఉంటున్నటువంటి మన టెంకాయల దామోదరo గారిని నేను మాట్లాడాల్సింది కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. మనము ఈరోజు సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభను జరుపుకుంటున్నాం. నాకు అనిపిస్తుంది ఇది సంస్మరణ సభ కాదు, ఇది సీతారాం ఏచూరి గారిని స్మరించుకుంటున్న సభ. అందుకనే మనము, ఎందుకనంటే ఆయన మనం ఇప్పుడు దేవుడి పేరు స్మరించుకుంటాం, ఎందుకు స్మరించుకుంటాం? అలాగనే సీతారాం ఏచూరిని గారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒకటి అంటాడు, I am a Brahmin, my wife is a Christian and my son is an Indian. That is the greatness of Sitaram Yechury. ఒక్కమారు ఆయన చెప్పిన ఆ భావజాలాన్ని మనం అర్థం చేసుకుంటే సమసమాజ స్థాపనకు ఆయన యొక్క ఆలోచన విధానం ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది. పార్లమెంటేరియన్గా గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న వ్యక్తి ఆయన. గొప్ప పార్లమెంటేరియన్గా గుర్తింపు పొందిన వ్యక్తి. ఎల్ఐసిని ప్రైవేటీకరణ చేసేటప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు ఆ బిల్లు ప్రవేశపెడితే మిగతా వాళ్ళందరూ కూడా గొప్ప నినాదాలు చేస్తుంటే ఆయన ఇంత మునుపు సార్ చెప్పినట్టు అందరినీ ఒక మారు శాంతపరిచి ఆయన ఉపన్యాసం ఇచ్చి దానిపైన చాలా నిశితంగా పరిశీలన చేసి అనేక అంశాలను ప్రభుత్వానికి తెలియజేస్తాడు. అలాంటి గొప్ప రాజనీతిజ్ఞుడు. అలాంటి వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగనే మన రాష్ట్రాన్ని విభజన చేసేటప్పుడు కూడా గట్టిగా మన రాష్ట్రం తరపున పోరాడిన వ్యక్తి. చాలామంది రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్తారు, కానీ ఆయన రాష్ట్రపతి ప్రసంగానికి సవరణలు ప్రతిపాదించాడు. అలాంటి వ్యక్తి, సవరణలు ప్రతిపాదించిన వ్యక్తిని దాదాపు దానిపైన 20 గంటలు చర్చ జరిగింది పార్లమెంట్లో. చర్చ జరిగిన తర్వాత అది ఒకసారి.